జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ నాలుగు విభాగము నూట యాభై, కర్ణుని యొక్క శక్తాయుధము శ్రీకృష్ణుని కానీ అర్జునుడిని కానీ సంహరించకపోవడానికి కారణం ఏమిటి చెప్తున్నారు, చూద్దాం. సంజయ, కర్ణుడు వేసినటువంటి శక్తాయుధం వల్ల ఘటోత్కచుడు అసువులు బాశాడు, బాగుంది. ఆ విషయం వల్ల పాండవులు ఎలా విలపిస్తున్నారు అది చెప్పు నాకు అన్నాడు మహారాజు. నిజమే మహారాజా, కర్ణుడి యొక్క మహాస్త్రమైనటువంటి శక్తి ఆయుధంతో ఘటోత్కచుడిని సంహరించడం వల్ల ద్రోణాచార్యుడు అక్కడ ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక్కడ పాండవులు మాత్రము ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు, సాత్యకి అంతా కూడా బాధపడుతూ ఉన్నారు. మహావీరుడు నేల కొరిగాడు అని బాధపడుతున్నారు. ఈ సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ మాత్రము ఆనందంతో నృత్యం చేశాడు. తన యొక్క శంఖాన్ని ఊది సంతోషాన్ని వెలగక్కుతూ అర్జునుడిని ఆలింగనం చేసుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. సంజయ, ఇది వాస్తవమేనా? భీముని కుమారుడు శ్రీకృష్ణుడికి మేనల్లుడు కదా. మేనల్లుడు చనిపోతే శ్రీకృష్ణుడు ఆనందించడం ఏమిటి? అర్జునుడిని ఆలింగనం చేసుకోవడం ఏమిటి? సరిగ్గా చూస్తున్నావా? చూడు చూడు, ఏమిటి కారణం అడిగాడు మహారాజు సంజయుడిని. తదుపరి సంజయ, ఇంకొక మాట కూడా చెప్పు, నీకు దివ్య దృష్టి ఉన్నది కదా, ఆ దివ్య దృష్టితో చూసి చెప్పు. మరి ఇంద్రుడు కర్ణుడికి ఇచ్చినటువంటి ఈ దివ్యాస్త్రమైనటువంటి శక్తి ఆయుధం వల్ల ఒకడిని సునాయాసంగా కర్ణుడు చంపగలడు కదా. మరి ఈ శక్తాయుధంతో కర్ణుడు మొదటి రోజే అర్జునుడును కృష్ణుడును సంహరించవచ్చు కదా, ఎందుకు సంహరించలేదు? ఆ కారణం కూడా నాకు చెప్పు అన్నాడు మహారాజు సంజయుడితో. సంజయుడు తన దివ్య దృష్టితో చూస్తున్నాడు. మహారాజా, నా దివ్య దృష్టికి కనిపిస్తున్నది చెప్తున్నాను వినండి, మహాకారణమే ఉన్నది. అలా శ్రీకృష్ణుడు నృత్యం చేస్తూ శంఖం ఊది అర్జునుడిని కౌగులించుకుంటూ ఉండగా అర్జునుడు చూసి విస్తుపోయాడు, ఆశ్చర్యపోయాడు. బావా శ్రీకృష్ణ, నీవు దేవుడివి, మహా ఉన్నతుడివి, అన్నీ తెలిసిన వాడివి. ఇలా నీవు నృత్యం చేస్తూ ఆనందించడానికి కారణం ఏమిటి? నిన్ను గాని చూస్తే నా అన్న భీముడు చాలా బాధపడతాడు, ఆలోచించావా అంటున్నాడు అర్జునుడు. అర్జున, దీనికి గొప్ప కారణం ఉన్నది.
ఇంద్రుడు ఇచ్చిన శక్తి ఆయుధము మన పాండవ వీరుల్లో ఎవరినైనా ఒకరిని సునాయాసముగా సంహరించగలదు. ఆ కర్ణుడు ఈ శక్తాస్త్రాన్ని నిన్ను సంహరించాలని ఉంచాడు, నీకోసమే దాచిపెట్టాడు. నిన్ను గనక అతడు సంహరిస్తే ఇంకా కురుక్షేత్ర యుద్ధమే ఉండదు అని వారి యొక్క ఉద్దేశము. అప్పుడు ధర్మ సంస్థాపన జరగదు, దుర్యోధనుడి అధర్మ పాలన ఇంకా నిలుస్తూనే ఉంటుంది, కొనసాగుతూనే ఉంటుంది. ఇంకా ధర్మ యుద్ధం ఎక్కడ, ధర్మ సంస్థాపన ఎక్కడ ఉంటుంది ఫల్గున? అందులో భాగమే దేవుని కృప ప్రకారమే ఈరోజు ఘటోత్కచుడి వర ఘటోత్కచుడి వధ, అందుకు శక్తి ఆయుధము వాడబడింది అని శ్రీకృష్ణ పరమాత్ముడు సమాధానం చెప్పాడు అర్జునుడికి. అంటున్నాడు మహారాజు, సరే నేను అడిగాను కదా, ఈ పద్నాలుగు రోజుల వరకు ఎందుకు కర్ణుడు ఈ మహాస్త్రాన్ని అర్జునుడిపైన కృష్ణుడిపైన వేయలేదు, అది చెప్పు నాకు అంటున్నాడు మహారాజు. మహారాజా, దానికి బలమైన కారణమే ఉన్నది. నేను నా దివ్య దృష్టితో చూసి చెప్తున్నాను విను. మొదటి రోజు నుంచి దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని వీరంతా కూడా కర్ణుడికి చెప్తున్నారు యుద్ధం బయలుదేరే ముందు, ఈరోజు ఎలాగైనా సరే నీ శక్తి ఆయుధాన్ని శ్రీకృష్ణుడి పైన ప్రయోగించి అతను సంహరించేసేయి, ఇంకా యుద్ధం ఉండదు అంటున్నారు. దాని సమాధానంగా చెప్తున్నాడు అర్జునుడు కూడా, చెప్తున్నాడు కర్ణుడు కూడా. అలాగే ఈరోజు నేను తప్పక ఈ శక్తాయుధాన్ని కృష్ణుడిని కానీ అర్జునుడిని కానీ ఎవరినో ఒకరిని సంహరిస్తాను, దీంతో నేను తప్పక ప్రయోగిస్తాను అంటున్నాడు. అంటూ యుద్ధానికి వస్తున్నాడు. అలాగని యుద్ధానికి వెళ్ళేసరికి కర్ణుడు శక్తాయుధాన్ని ప్రయోగించాలనే మాట మర్చిపోతున్నాడు. అలాగే దుర్యోధనుడు కానీ శకుని కానీ ఇతర కురువీరులు ఎవరైనా కానీ ఆ శక్తాయుధాన్ని ప్రయోగించాలి అర్జునుడు అనే మాట కూడా మర్చిపోతున్నారు. మహారాజా, ఈ పద్నాలుగవ రాత్రి నేను కూడా కర్ణుడికి జ్ఞాపకం చేశాను. కర్ణానికి దగ్గర శక్తాయుధం ఉన్నది, దాన్ని ప్రయోగించు అన్నాను కూడా. కానీ అతను విన్నాడు, మరలా మర్చిపోతున్నాడు. దీనికి కారణం ఏమిటా అని నాకు భగవానుడు వ్యాసముని ద్వారా ఇచ్చినటువంటి దివ్యశక్తితో చూస్తే నాకు కనిపిస్తున్నది. శ్రీకృష్ణుడు భగవానుని యొక్క యోగమాయ వల్ల కర్ణుడు ఇతర కువీరులందరూ కూడా ఈ శక్తాయుధాన్ని ప్రయోగించాలనే ధ్యాస లేకుండా అవుతున్నది. వారు మర్చిపోతున్నారు. దానికి కారణం శ్రీకృష్ణ యోగమాయ. అంతా దైవాధీనం కదా మహారాజా, అందుకని వారంతా ఆ అస్త్రాన్ని ప్రయోగించడానికి మర్చిపోతూ ఉన్నారు.
సంజయ, మనం ఏమి చేయగలము? ధర్మము విధి ఏ విధంగా ఉందో ఆ విధంగా జరుగును. నా కుమారులకు మా వీరులకు దురాలోచనయే కానీ దూరాలోచన లేదు. ఏం చేయగలను? సరే, కానీ మా కురువీరులంతా కూడా ఎందుకు ఆ శక్తాయుధాన్ని అర్జునుడి పైన కాకుండా కృష్ణుడి పైనే వేయమని చెప్పారు? వారి ఉద్దేశం ఏమిటో చూసి చెప్పు అన్నాడు ధృతరాష్ట్ర మహారాజు. మహారాజా, రధికుడిని కాకుండా రథసారథిని ముందుగా చంపాలని అనుకోవటము దురాలోచనయే. ఇలాంటి దురాలోచనలు ఎవరికి వస్తాయి? నీ జ్యేష్ఠ కుమారుడికి బాగా వస్తుంటాయి. అతని దగ్గర ఇలా దురాలోచనలు ఎన్నో ఉన్నాయి. అందులో ఇది ఒక దురాలోచన. అది ఏమిటంటే, ఒకవేళ కర్ణుడు ఈ శక్తాయుధానితో అర్జునుడిని వధిస్తే శ్రీకృష్ణుడు కోపించి మళ్ళా ఉన్న పాండవులతో అతడు కూడా కలిసి మా కురువీరులందరినీ సంహరించేసి మొత్తం సామ్రాజ్యాన్ని ధర్మరాజుకిచ్చి పట్టాభిషేకం చేస్తాడు అనే ఆలోచన నీ కుమారుడికి కలిగింది. అందుకని పాండవులకు బలంగా ఉన్నటువంటి దేవుడు అనిపించుకునే శ్రీకృష్ణ పరమాత్ముడిని కానీ సంహరిస్తే ఆ శక్తి ఆయుధంతో ఇంకా అర్జునుడు యుద్ధం చేయలేడు. కృష్ణుడు లేకపోతే అర్జునుడు సున్నా. ఇక పాండవులు కూడా యుద్ధం చేయలేరు. కాబట్టి యుద్ధంలో గెలుపు మందే అని భావిస్తున్నాడు నీ జ్యేష్ఠ కుమారుడు. అంతేకాదు మహారాజా, ఇన్ని నాళ్ళు యుద్ధం చేస్తున్నప్పుడు ఆ శక్తి ఆయుధం కర్ణుడికి కానీ మన కురువీరులకు కానీ జ్ఞాపకం రాకపోవడానికి కారణము శ్రీకృష్ణ పరమాత్మ యొక్క యోగమాయ. అలాగే పద్నాలుగవ రాజు రాత్రి కర్ణుడికి ఆ శక్తి ఆయుధం గురించి జ్ఞాపకం చేసింది కురువీరులు. దానికి కూడా కారణము శ్రీకృష్ణ పరమాత్మయే. వారికి ఆ సమయంలో శక్తి ఆయుధము జ్ఞాపకం వచ్చినట్లు చేసి ఘటోత్కచుడితో ఆ శక్తి ఆయుధం క్లోజ్ చేయిస్తున్నాడు. అంటే ఘటోత్కచుడిని సంహరిస్తే ఆ శక్తి ఆయుధము ఇంకా వెళ్ళిపోతుంది, ఇంకా కర్ణుడి దగ్గర ఇంకే ఆయుధాలు గొప్పవి ఉండవు అని వారి పథకం ప్రకారమే శ్రీకృష్ణ పద పరమాత్మ ఈ యోగమాయ ద్వారా వారికి జ్ఞాపకం తెచ్చాడు మహారాజా అని చెప్పాడు సంజయుడు. అంటే మహారాజా, శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణుడు, ధర్మ సంస్థాపనయే అతని యొక్క ముఖ్య ఉద్దేశము గనుక ఆ విధంగా అతను చేసి ఉంటాడు. సరే సంజయ, మరి ఘటోత్కచుడిని సంహరించిన కర్ణుడి పైన ధర్మరాజుకు కానీ భీముడికి కానీ అర్జునుడికి కానీ కోపం రాలేదా? మహారాజా, భీముడి కంటే ధర్మరాజు ఎక్కువ బాధపడ్డాడు ఘటోత్కచుడు చనిపోవడానికి చూసి. భీమ, నీవు వెళ్ళి ద్రోణాచార్యుని సంహరించు, నేను వెళ్ళి కర్ణుడిని అంతు చూస్తాను అని కోపంతో బయలుదేరి వెళ్ళాడు ధర్మరాజు. అక్కడ ప్రత్యక్షమయ్యాడు వ్యాసమునీంద్రుడు. ధర్మరాజా, యుద్ధము అంటే ఒక వర్గం వారే మరణిస్తారా? ఇరు వర్గాల వారు కూడా మరణిస్తారు కదా, దానికెందుకు అంత కోపమైపోతున్నావు?
అధికమైన కోపంలో ధర్మము న్యాయము మనం మర్చిపోతాం. అలా వద్దు. తీవ్రమైన కోపంలో సరైన నిర్ణయం మనం తీసుకోలేము, నష్టపోతాం. ధర్మరాజుకే వినపడే విధంగా చెప్తున్నాడు వ్యాసమునీంద్రులు. ధర్మరాజా, యుద్ధములో శ్రీకృష్ణ పరమాత్మకి నాకు తెలిసిన ఒక విషయం చెప్తాను, నీకు విను, ఇంకెవరికి చెప్పకు ఈ విషయం. ఇంద్రుడు ఇచ్చినటువంటి శక్తాయుధం వల్ల ఘటోత్కచుడే ఈరోజు చనిపోవాలి, లేకుంటే అర్జునుడో కృష్ణుడో చనిపోవాలి. అలా అయితే కురుక్షేత్ర యుద్ధం ఆగిపోతుంది. నీకు నేను చెప్తున్నాను, నమ్ము నా మాట. నేటికి ఇంకా వచ్చే నాలుగు ఐదు రోజుల్లో కురుక్షేత్ర యుద్ధం ముగుస్తుంది. పద్దెనిమిది రోజులు మాత్రమే ఉంటుంది కురుక్షేత్ర యుద్ధం. ఈ యుద్ధంలో మీరే గెలుస్తారు. నీవు యావత్తు భారతావనికి చక్రవర్తి అవుతావు. నా మాట నువ్వు విశ్వసించు. అనవసరమైన కోపం తెచ్చుకొని అనవసరంగా యుద్ధము తెలుసుకొని యుద్ధం చేయకుండా వెళ్ళకు. తెలిసి తెలియక యుద్ధం చేస్తే నష్టపోతాం. కనుక ఆలోచించి యుద్ధం చేయడానికి ముందుకు వెళ్ళండి. అధికమైన కోపాన్ని తగ్గించుకో అని చెప్తాడు వ్యాసమునింద్రుల వారు ధర్మరాజుకు. ధర్మరాజుకు అర్థమైంది. మహాత్మా అలాగే అని నమస్కరిస్తాడు. సంజయ, అవునా, నాకు అర్థమవుతుంది, నీకు అర్థమవుతుంది. యుద్ధంలో గెలిచేది పాండవులే. యావత్తు ఈ భూమిని వాళ్ళే పరిపాలించుకుంటారు. తెలివి తక్కువవాడు నా కుమారుడు. సరే, ఏం చేస్తాం, ఇంకా జరుగుతున్న యుద్ధం గురించి చెప్పులే, నాకు తెలుసు అన్నాడు మహారాజు బాధతో. మహారాజా, ఇప్పుడు ధర్మరాజు సూచన మేరకు ద్రోణుడితో యుద్ధానికి వెళ్ళి అతను సంహరించాలని తీవ్రంగా పట్టుదలతో పాండవ వీరులు వెళ్తున్నారు. ధృష్టద్యుమ్నుడు, భీముడు, సాత్యకి, నకుల సహదేవులు, ద్రుపద మహారాజు, విరాట మహారాజు, ఉపపాండవులు, కేకే రాజులు వీరంతా కూడా ద్రోణుడి చుట్టూ చేరి అతన్ని సంహరించాలని చూస్తున్నారు. ఈ పద్నాలుగవ రోజు రాత్రి వేకువజాము, చీకటి బాగా ఉన్నది. దివిటీ వెలుగులో యుద్ధం చేస్తున్నారు. ఎవడు ద్రోణుడు, ఎవడు కర్ణుడు, ఎవడు అర్జునుడు, ఎవడు భీముడు అని చెప్పుకోవడానికి కూడా వీరులకు అంత కష్టంగా ఉన్నది. చీకట్లో ముఖాలు సరిగా కనిపించటం లేదు. ముఖాలు చూడకుండా యుద్ధం చేయడం కష్టమవుతుంది అందరికీ. ఈ రాత్రి యుద్ధం ప్రేరేపించింది ఎవరు? మన ద్రోణాచార్యులు వారే. సైనికులంతా నీరసంగా కనిపించారు. చూశాడు అర్జునుడు. ధర్మంగా కనికరంతో అన్నాడు అందరికీ వినపడేట్లుగా, కురు పాండవీరులారా వినండి, అందరూ ఒప్పుకుంటే మనం కొంచెం సేపు యుద్ధం మానేసి సైనికులకు విశ్రాంతి ఇద్దాం. మరలా చంద్రోదయం వస్తే ఆ చంద్రుని కాంతిలో మనం మరలా యుద్ధం చేద్దాం అని అన్నాడు. దానికి కురువీరులు, ముఖ్యంగా కర్ణుడు, ఇతర మహావీరులు, ఇటుపక్క ధర్మరాజు, ఇతర వీరులు కూడా ఒప్పుకున్నారు. అందరూ కూడా యుద్ధం డ్యూటీలు ఆపి యుద్ధం మానేసి విశ్రాంతిగా ఉన్నారు. చాలామంది మహావీరులు సైనికులు కూడా యుద్ధానికి విశ్రాంతి ఇచ్చి నిద్రపోతున్నారు. అందరూ అర్జునుడికి ధన్యవాదాలు చెప్పారు. ఇలా పద్నాలుగవ రాత్రి యుద్ధం చంద్రోదయం వరకు ఆపేశాడు అర్జునుడు. అందరూ విశ్రాంతిలో ఉన్నారు. మరలా చంద్రకాంతి వచ్చాక యుద్ధం చేస్తారు. జై శ్రీమన్నారాయణ.